అందరికీ కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్కి దాదాపు ప్రపంచంలో ఇప్పటి వరకు ఒక యాభై ఎనిమిది వ్యాక్సినేషన్స్ వ్యాక్సిన్స్ తయారవుతున్నట్టు మనకి సమాచారం ఉంది. ఇండియాకు వచ్చేంత వరకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వ్యాక్సిన్స్కి మనం యూస్ చేసుకునే అవకాశం ఉంది. ఈ తరుణంలో వ్యాక్సిన్ గురించి కొన్ని guidelines government of India మనకి రిలీజ్ చేసింది. ఒక National Expert Group on Vaccine Administration COVID nineteen అనే ఒక గ్రూప్ ఫామ్ అయింది. నెగ్ వ్యాక్ అంటారు దాన్ని, ఎన్ఈజీవిఏసి. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ ఉంటుంది, దానికి కలెక్టర్ చైర్మన్గా ఉంటారు. ఫస్ట్ మనం హెల్త్ కేర్ వర్కర్స్కి ఇస్తాం. సెకండ్ ప్రయారిటీలో ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఉన్నారు. Central or state police department, armed forces, home guards, prison staff, disaster management కింద పనిచేసే వాలంటీర్లు, సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు, అలాగే మున్సిపాలిటీలో పనిచేసినటువంటి శానిటేషన్ వర్కర్స్. అలాగే third priority is population above fifty years. దీనివల్ల డిస్ట్రిక్ట్ వ్యాక్సిన్ సెల్ ఒకటి కాన్స్టిట్యూట్ చేసాం మనం. దాన్ని కోవిన్ అని ఒక యాప్ ఇచ్చారు మనకి. ఓకే, ఆ యాప్లో మనం ఎంటర్ చేస్తున్నాం ఇప్పుడు. అలాగే గుంటూరు జిల్లా రీజనల్ వ్యాక్సిన్ స్టోర్స్ కింద సెలెక్ట్ చేశారు. అంటే గుంటూరు, ప్రకాశం, కృష్ణా, వెస్ట్ గోదావరి జిల్లాలకి ఇక్కడ వ్యాక్సిన్ని ఇక్కడ స్టోర్ చేస్తారు. ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఒక హెల్త్ కేర్ వర్కర్స్ ఉన్నారు మన జిల్లాలో. ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది ప్రయారిటైజేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ప్రయారిటీ ప్రకారం జరుగుతుంది. ఈ వ్యాక్సినేషన్ రాబోతూ ఉంది అని చెప్పి గవర్నమెంట్ వారు తెలియజేస్తున్నారు. కాబట్టి దీనికి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటున్నాం. మనం వ్యాక్సిన్ వేయించుకొని, మనం వ్యాక్సినేషన్ మన దగ్గర పనిచేసింది, మనకి వ్యాక్సిను, మనకి యాంటీబాడీస్ రిక్వైర్డ్ నెంబర్లో తయారైనవి అని నిర్ధారించుకునేంతవరకు కూడా కంపల్సరీగా ప్రజలందరూ కూడా ఈ జాగ్రత్తలు మూడు పాటించాల్సిందే. ఇంకా ఎనీథింగ్?
అనాథరైజ్డ్ ల్యాబ్స్ అనేవి ఇప్పుడు చాలా కోవిడ్ ఇప్పుడు వచ్చింది కదా సార్. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే.